హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. లైవ్ లైవ్ పెడదామంటే నెట్వర్క్ ఇష్యూ వస్తుందండి, అందుకే తీసేశాను. ఒక హాఫ్ అన్ అవర్ లోపే వీడియోనే పెట్టేస్తానండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇవన్నీ త్రీ మీటర్స్లో వచ్చిందండి. Last time four to five meters వచ్చింది కదా, ఇప్పుడు త్రీ మీటర్స్లో వచ్చింది. ఇది వీవింగ్ అయితే కాదండి, ప్రింటేనండి. ఓకేనా? త్రీ మీటర్ కూడా one piece two point nine వచ్చినా కానీ మీకు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేయడానికి వీలేదండి. ఎందుకంటే ఏదో ఒక piece five mm ten mm అనేది ఖచ్చితంగా అయితే తగ్గొచ్చు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. Three meters full only hundred rupees అండి. ఇప్పుడు నేను చూపించేది ఏదైనా బుక్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్. మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా జస్ట్ నాకు లైక్ చేయండి. మీరు పెట్టే ప్రతి స్క్రీన్ షాట్లో లైక్ చేయట్లేరు, ఎవ్వరూ లైక్ చేయట్లేదు. దయచేసి జస్ట్ ఒక డబుల్ క్లిక్ చేయండి, ఓకేనా? అలానే ఈ వీడియోకి వచ్చేసి హండ్రెడ్ లైక్స్ దాటితే నేను హండ్రెడ్ లైక్స్ దాటాలి, ఫిఫ్టీ కామెంట్స్ దాటితే నేను ఆ కామెంట్స్లో నుంచే విన్నర్స్ని తీస్తానండి, ఓకేనా? త్రీ విన్నర్స్ని తీస్తాను. మీరు జస్ట్ షిప్పింగ్ పే చేస్తే ఈ కట్ పీసెస్లో టూ కట్ పీసెస్ పంపిస్తాను, ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు, కామెంట్స్ ఉండాలి, కామెంట్స్లో నుంచే విన్నర్ని తీస్తాను. అలానే హండ్రెడ్ లైక్స్ దాటి ఉండాలండి, ఓకేనా? ఇదిగోండి మంచి రెడ్ కలర్ అండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్, మంచి రీజనబుల్ ప్రైస్. త్రీ విన్నర్స్ని తీస్తానండి, ఓకేనా? జస్ట్ మీరు ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మీకు ఇవి ఏదైనా టూ పీసెస్ ఆల్ మిక్స్డ్ వచ్చినాయండి. దీంట్లో కూడా ఇదిగోండి బ్రాసో కూడా వచ్చింది, మళ్ళీ బ్రాసోలో జార్జెట్ వచ్చినాయి, జార్జెట్లో బ్రాసో వచ్చింది, ఓకేనా? బట్ అన్నీ హండ్రెడ్ రూపీస్కే పెడుతున్నాను. దయచేసి బల్క్గా తీసేసుకోండి. అర్జెంట్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరు తీసుకోవద్దండి, ఎందుకంటే అంత అర్జెంటుగా అయితే పంపించలేను. మ్యాక్సిమం వెన్స్డేతో లాస్ట్ డిస్పాచ్ అండి. ఇంకా వెన్స్డే మార్నింగ్ కల్లా నా దగ్గర నుంచి డిస్పాచెస్ అన్నీ వెళ్ళిపోతాయి. అమౌంట్ పే చేసిన వాళ్ళందరికీ పంపించేస్తాను, ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ హండ్రెడ్ రూపీస్వే. చాలా ఉన్నాయండి పీసెస్, అందుకే బల్క్ పెట్టేశాను. మినిమం ఫైవ్ పీసెస్ తీసుకునేటట్టు. హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఇవి మనం వన్ ఫిఫ్టీకి ఇచ్చేవి, బట్ నేను హండ్రెడ్లోనే పెట్టేశాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి దయచేసి, ఓకేనా? దయచేసి ఇబ్బంది పెట్టి లాస్ట్ వీక్ అయితే పబ్లిక్ హాలిడేస్ రావటాన అసలు మెసేజెస్కి రిప్లై ఇవ్వటానికి వన్ డే కూడా చాలామంది వెయిట్ చేశారు. ఒకళ్ళు ఇద్దరు అయితే అసలు వెయిట్ చేయలేక మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. నేను ముందే చెప్తున్నా ప్రతి వీడియోలో, నేను ఇవ్వలేను, ఫాస్ట్గా డెలివరీ లేట్ అవుతుంది ఈసారి, అలా ఇష్టం వచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి అని కూడా చెప్పానండి. చూడండి ఎంత బాగుందో, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ మీటర్స్ ఫుల్ అంటే త్రీ మీటర్స్ వన్ పీసే వస్తుంది. ఇదంతా గ్లిట్టర్ ప్రింటేనండి. ఓకేనా? కొంతమంది అడుగుతున్నారు అక్క మీటర్ హండ్రెడ్ రూపీసా లేదంటే త్రీ మీటర్ పీస్ మొత్తం హండ్రెడా అంటే, నేను ఏదైనా చెప్పేది అది ఎన్ని మీటర్స్ ఉంటుందో ఆ మీటర్స్ మొత్తం కలిపే చెప్తానండి. సపరేట్గా నేను మీటర్ లెక్క ఇవ్వను, పీస్ లెక్కే ఇస్తాను. ఓకేనా? ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఎవరికైనా బల్క్లో కావాలి శారీస్ కానీ ఇది కావాలి అంటే మాత్రం మెసేజ్ చేయండి, బల్క్లో అయినా ఇస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్కే ఇస్తానండి శారీస్ మాత్రం. ఓకేనా? చూడండి ఇవి ఎంత బాగున్నాయి క్లాత్స్ మాత్రం. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. మినిమం ఫైవ్ బుక్ చేసేసుకోండి. Single orders fifteen twenty pieces available ఉన్నప్పుడు మాత్రమే సింగిల్ ఆర్డర్స్ తీసుకుంటానండి. అంటే single piece two two pieces కావాల్సిన వాళ్ళే. ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. మంచి ఎల్లో మీద గ్రీన్ కలర్. ఇవన్నీ ఈసారి మంచి ఇలానే వచ్చినాయండి. లాస్ట్ టైం మీరు అందరూ అడిగారు, చాలామంది అడిగారు ఇవన్నీ. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ వైజ్ కానీ మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదండి. చాలా బాగుంది ఇది మాత్రం. ఇవి మనకి టూ హండ్రెడ్ పీసెస్ ఏనండి వచ్చింది. ఇది కొద్దిగా నెట్ టైప్లో ఉంది. వెన్స్డే వరకు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటా అండి. వెన్స్డే నైట్ వరకే ఆర్డర్స్ తీసుకుంటాను. ఓకేనా? తర్వాత ఏవైతే ఉన్నాయో అవన్నీ అవైలబిలిటీ వీడియో పెడతాను. బట్ నేను వచ్చేసి మళ్ళీ వన్ వీక్ తర్వాత డిస్పాచెస్ అయితే చేస్తానండి. ఒకవేళ ఆర్డర్స్ తీసుకున్నా కానీ వెన్స్డే తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత అయితే డిస్పాచెస్ చేస్తాను. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. బ్రాసో కూడా వచ్చినాయి. ఇది ప్లెయిన్ క్లాత్ వచ్చినట్టుందండి. ఇది ప్లెయిన్ క్లాత్ వచ్చింది. ఇది ఏం క్లాత్ తెలియదు, ప్లెయిన్ క్లాత్ వచ్చేసింది. ఓకేనా? Yellow colour. ఎవరైనా హల్దీ వాళ్ళకి సరిపోతుంది డ్రెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఈ కలరు.
చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. హల్దీ ఫంక్షన్ వాళ్ళకి ఇది కూడా సెట్ అవుతుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ ఎక్కువ కూడా వచ్చిందేమో, కొన్ని వెయిట్ అయితే ఉన్నాయండి. వెయిట్ వస్తే క్లాత్ ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకొక బండిల్ చూపిస్తాను. ఇదిగోండి మనకి ప్యూర్ జార్జెట్. అసలు క్లాత్ చూడండి ఎంత చాలా బాగుంది. ఓకేనా? ఇవి కూడా నేను మీకు హండ్రెడ్ రూపీస్లోనే పెడుతున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం, అసలు ఎంత మెత్తగా ఉందో. ఈ బండిల్ మొత్తం ఇలానే వచ్చినాయి అండి. ఈ బండిల్ క్లాత్స్ మొత్తం ఇలా వచ్చింది. అవి వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి అసలు ప్యూర్ అండి, అసలు చాలా బాగుంది. ఎంత స్మూత్గా ఉందో క్లాత్. ఇవన్నీ ఇలానే వచ్చినాయి. ఫ్లోరల్ డిజైన్స్ కూడా వచ్చినాయి అండి, చూసుకోండి. ఇవి నేను రేపు వస్తాయి అనుకున్నాను, బట్ ఈరోజే వచ్చింది. అసలు ఈ క్లాత్ ఎంత బాగుందోనండి. ఇవి కూడా హండ్రెడ్లోనే పెడుతున్నాను, తీసుకోండి కావాల్సిన వాళ్ళు. అసలు మన క్రేప్ కూడా సరిపోదండి ఈ క్లాత్కి. Super super designs cloths. Screen shot తీసుకోండి, అలానే నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ మీద. ఇవి మనకి త్రీ బండిల్స్ వచ్చినాయి అండి. జార్జెట్టు, బ్రాసో ఇవన్నీ మనకి త్రీ బండిల్స్ అయితే వచ్చినాయి. త్రీ are four వచ్చినట్టున్నాయి. ఇది మనకి కొద్దిగా నెట్ బ్రాసో టైప్లో వచ్చింది. చాలా చాలా బాగుందండి.
అసలు చూడండి ఎంత బాగుందో క్లాత్ మాత్రం. ఇంకో బండిల్కి వెళ్తున్నాను. ఫుల్ స్టాక్ వచ్చిందండి. త్రీ మీటర్స్ త్రీ మీటర్స్ అయితే మనకి ఫుల్గా వచ్చినాయి. క్లాత్ కూడా అలానే చాలా బాగుంది. ఈ వైట్ ఫ్లోరల్ ప్రింట్ మాత్రం ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ అదే అడుగుతారండి. ఓకేనా? ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చినాయి, ఇవే అడుగుతారు, ఈ పీసెస్ అడుగుతారు అందరూ. ఎంతమందికి not available అని చెప్పాల్సి వస్తుందో. చాలా చాలా బాగున్నాయండి. Only hundred rupees. గివ్అవే తీసుకోండి, వీడియోని లైక్ చేయండి. త్రీ గివ్ అవేస్ నేమ్స్ తీస్తానండి, లైవ్లో తీస్తాను. ఓకేనా? ఎప్పుడైతే హండ్రెడ్ లైక్స్ అయిపోయి ఫిఫ్టీ కామెంట్స్ దాటుతాయో తర్వాత లైవ్ పెట్టిన రోజు దాంట్లో నుంచి ఒకళ్ళని తీస్తాను మేడం. ఇదిగోండి, ఇది మనకు కొద్దిగా నెట్ జిమ్మిచ్చు టైప్లో వచ్చింది. ఇది కూడా అలానే వచ్చిందండి. ఇది కూడా అడుగుతారు, ఇది కూడా ఒక ట్వంటీ మెంబర్స్ అడుగుతారు. ట్వంటీ అంటే ఎక్కువే అడుగుతారు. చాలా బాగున్నాయి ఈ బండిల్ మొత్తం క్లాత్స్ చాలా బాగున్నాయండి. మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ కొత్త స్టాక్ ఎప్పుడు వస్తుందంటే నెక్స్ట్ మంత్ మిడిల్లో ఆర్ నెక్స్ట్ మంత్ ఎండింగ్ రావచ్చండి. నెక్స్ట్ మంత్ టెన్త్ తర్వాత వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మంత్ టెన్త్ తర్వాత వస్తుంది. ఈ వన్ మంత్ ఇంకా రాదు, వన్ మంత్ కాదు ట్వంటీ డేస్ ఇంకా ఉండదు. ఇది కూడా అడుగుతారండి. అసలు ఇది మొత్తం సీక్వెన్స్లో వచ్చింది.
ఇవి సేమ్ టూ వచ్చినట్టున్నాయండి. అసలు ఇది ఈ కలర్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మినిమం ఫైవ్ పీసెస్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. టెన్ ట్వంటీ మిగిలితే అప్పుడు ఇస్తానండి సింగిల్ పీసెస్. కానీ అసలు ఎంత బాగున్నాయో చూడండి. బ్రాసో సపరేట్గా వీడియో పెడతానండి. బ్రాసో ఐటమ్స్ కూడా టూ బండిల్స్ వచ్చినాయి, అవి సపరేట్గా వీడియో పెట్టేస్తా. మీరు ఏ మోడల్లో అయినా, ఇప్పుడు ఈ మోడల్లో మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీ. అదే ఫిఫ్టీ రూపీస్, ఒక పీస్కైనా ఫిఫ్టీ, ఫిఫ్టీ పీసెస్కైనా ఫిఫ్టీ రూపీస్. మీరు వేరే దాంట్లో తీసుకోవాలి అనుకుంటే దానికి సపరేట్గా షిప్పింగ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? గివ్ అవే తీసుకోండి. Only fifty comments, hundred likes అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.